ఈ రాజ్య సువార్త మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటా ప్రకటింపబడును అని రాయబడింది. ఈ మధ్య ఏంటో సువార్త సభలు పెద్దగా జరగట్లా. కోవిడ్ రాకముందు ప్రతి వీధిలో ఒక ప్రేయర్ ఉండేది, ఒక మీటింగ్ ఉండేది, జనాలు బహిరంగ సభలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అసలు సువార్త సభలే తక్కువైపోయినాయి. ఎవరు పెడుతున్నారు? ఎవరైనా పెట్టినా అనకూడదు, విమర్శించకూడదు. అందరు డబ్బుల కోసమే పెడుతున్నారు. నేను ఎవరిని విమర్శించట్లా. మీటింగ్ పెట్టారు అని అంటే డబ్బులు వసూలు చేయటమే అవుతుంది. ఈ 3 రోజులు మీటింగ్ పెట్టాము, ఈ మీటింగ్కి ఇంత ఖర్చు అయింది, మీరు ఇంతమంది స్పాన్సర్ చేయాలి, ఈ మీటింగ్ ఇది అది అది కంప్లీట్ బిజినెస్ అయిపోయింది. నాకు ఇప్పుడున్న ఈ టెక్నాలజీలో, ఇప్పుడున్న ఈ ప్రకటించే విధానంలో నాకేమీ నచ్చట్లా. నా చిన్నప్పుడు అక్కడక్కడ మీటింగులు జరుగుతూ ఉంటే చూసేవాడిని, దూరం నుండి చూసేవాడిని. ఆ మీటింగులు ఎక్కడ చూసినా అప్పట్లో మీటింగులు జరిగాయి. ఆ మీటింగుల్లో ఇట్లా డబ్బులు అడిగేవాళ్ళు కాదు. వాళ్ళు ఏం అడిగేవాళ్ళు అంటే, మైక్లో నుండి ఒక లాస్ట్ వాక్యం అయిపోయిన తర్వాత ఒక వాయిస్ వినపడేది, ఒక అనౌన్స్మెంట్ వినపడేది. వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, ఈ రోజు మీలో ఎంతమంది యేసు ప్రభుని అంగీకరిస్తున్నారో మీ కుడి చేతిని పైకెత్తండి అని అనేవాళ్ళు. అప్పుడు ఎవరైతే యేసు ప్రభుని అంగీకరిస్తున్నారో వాళ్ళు చేతులు పైకెత్తేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళని బ్యాప్టిజంలోకి అట్లా నడిపించేవాళ్ళు. ఎందుకు ఆ ట్రెండ్ పోయిందేమో అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అని అంటే, ప్రవచనాలు నెరవేరుతాయి. సంఘం ఎత్తబడటానికి దానికి ముందు జరగాల్సిన ప్రవచనాలు నెరవేర్పు కాలం జరిగిద్ది. ఆ ప్రవచనాలు నెరవేరిన తర్వాత నాలాంటోడు ఏం చెబుతా ఉంటాడంటే, ఇదిగిదిగో ఇస్రాయేల్ దేశంలో యుద్ధం జరుగుతుంది, ఇదిగో క్రీస్తు విరోధి వస్తాడు, ఇదిగో తెగుళ్ళు వస్తున్నాయి, 666వ ముద్ర వచ్చింది, ఇప్పుడు సంఘం ఎత్తబడబోతుంది, ఇప్పుడు సంఘం ఎత్తబడబోతుంది, ఇప్పుడు సంఘం ఎత్తబడబోతుంది అని నేను చెబుతా ఉంటా. అలా నాలాంటి వాళ్ళు చాలా మంది ఇదిగో ఈ ప్రవచనం, ఆ ప్రవచనం, ఆ ప్రవచనం నెరవేరుతుంది, సంఘం ఎత్తబడిద్ది, సంఘం ఎత్తబడిద్ది అని చెబుతా ఉంటారు. కానీ సంఘం ఎత్తబడదు. <laughs> అప్పుడు వాక్యం విన్నోళ్ళు వచ్చి అంటారు, అరే మీకేమైనా పిచ్చి పట్టిందా? పూర్వకాలం నుండి ఎట్లా ఉందో అట్లాగే భూమి ఉంది, ప్రజలంతే ఉన్నారు, పితరులు అంతే ఉన్నారు, అందరూ అంతే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా అది నెరవేరింది, ఇది నెరవేరింది, సంఘం ఎత్తబడిద్ది అని అంటారు. ఏది మరి అన్ని నెరవేరిని యేసు ప్రభు రాకడ రాలేదు అని నవ్వుతారు వాళ్ళు.
వాళ్ళు నవ్వుతున్నప్పుడు మనం అంత్య దినాల్లో ఉన్నామని అర్థం. వాళ్ళు నవ్వుతున్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అడగాలి, ప్రభువా ఎందుకయ్యా నీ రాకడ ఆలస్యం అయిపోయింది, అది నెరవేరింది, ఇది నెరవేరింది, ఇది నెరవేరిపోయింది, ప్రవచనాలన్నీ నెరవేరిపోయింది, నువ్వెందుకు రావట్లేదు ప్రభువా అంటే యేసు ప్రభు చెబుతాడు, అరే ఇంకా రక్షణ పొందాల్సిన వాళ్ళు, మారు మనసు పొందాల్సిన వాళ్ళు ఇంకా భూమి మీద చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ సువార్త ప్రకటింపబడిన తర్వాత సంఘం ఎత్తబడిద్ది అని యేసు ప్రభు అంటారు. మరి.